2026 మకర సంక్రాంతి వేళ ఆకాశంలో ఒక అద్భుతమైన గ్రహ సమ్మేళనం జరగబోతోంది. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే శుభ తరుణంలో, అక్కడ అప్పటికే ఉన్న శుక్రుడితో కలవబోతున్నాడు. ఈ ఇద్దరి కలయిక వల్ల శుక్రాదిత్య రాజయోగం ఏర్పడుతోంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం, సూర్యుడు అధికారాన్ని, గౌరవాన్ని ఇస్తే, శుక్రుడు సంపదను, విలాసాన్ని ప్రసాదిస్తాడు. ఈ రాజయోగం ప్రభావంతో సంక్రాంతి పండగ వేళ ఏ ఏ రాసుల వారికి అదృష్టం పట్టబోతుందో వివరించే ప్రత్యేక కథనం మీకోసం. ఈ ఐదు రాసుల వారికి ఇక డబ్బే డబ్బు. మకర సంక్రాంతి అంటేనే కొత్త వెలుగులకు చిహ్నం. అయితే 2026 సంక్రాంతి ఐదు రాసుల వారి జీవితాల్లో కాసుల వర్షం కురిపించబోతోంది. శుక్రాదిత్య రాజయోగం వల్ల కలిగే ఆ శుభ ఫలితాలు ఇవే. 1. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ సమయం అమృత ఘడియలతో సమానం. కుటుంబంలో చాలా కాలంగా ఉన్న మనస్పర్ధలు తొలగిపోయి, పండగ వాతావరణం నెలకొంటుంది. భవిష్యత్తుకు సంబంధించి మీరు తీసుకునే కీలక నిర్ణయాలు ఈ వారం మీకు ఆర్థికంగా గొప్ప మేలు చేస్తాయి. శ్రేయస్సు, ఆనందం మీ సొంతం కానున్నాయి. 2. మిథున రాశి. ఉద్యోగస్తులకు ఈ కాలం అద్భుతంగా ఉండబోతోంది. కార్యాలయంలో మీ పనితీరుకు ప్రశంసలు దక్కడమే కాకుండా, హోదా పెరిగే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. కొత్త ప్రాజెక్టులు మీ తలుపు తడతాయి. ఆర్థికంగా బలోపేతం అవ్వడమే కాకుండా, ప్రేమ సంబంధాల్లో ఉన్న చిక్కులు వీడి మనశ్శాంతి లభిస్తుంది. 3. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ రాజయోగం కెరీర్ పరంగా గోల్డెన్ పీరియడ్ అని చెప్పవచ్చు. మీ తెలివితేటలతో కొత్త ఆదాయ మార్గాలను వెతుకుతారు. ఇంటి సమస్యలు ఒక కొలిక్కి వస్తాయి. పరిస్థితులు మీకు అనుకూలంగా మారి, సమాజంలో మీ ప్రతిష్ట పెరుగుతుంది. 4. సింహ రాశి. సింహ రాశి వారికి పెద్దల ఆశీస్సులు మెండుగా ఉంటాయి. దీనివల్ల ఆస్తి తగాదాలు పరిష్కారమై, కొత్త ఆస్తులు చేకూరే అవకాశం ఉంది. ఆరోగ్యం మెరుగుపడటంతో మానసిక ప్రశాంతత పొందుతారు. కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటూ ఈ సంక్రాంతిని చిరస్మరణీయంగా జరుపుకుంటారు. 5. ధనస్సు రాశి. మకరంలో సూర్య, శుక్రుల కలయిక వల్ల ధనస్సు రాశి వారికి కూడా ధన ప్రవాహం పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా పెట్టుబడుల నుంచి ఆశించిన దానికంటే ఎక్కువ లాభాలు గడిస్తారు. ముఖ్య గమనిక: గ్రహాల అనుకూలత ఉన్నప్పుడు చేసే కఠిన శ్రమ రెట్టింపు ఫలితాలను ఇస్తుంది. ఈ రాజయోగ కాలంలో పట్టుదలతో పని చేస్తే ఈ రాసుల వారు కోటీశ్వరులు అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయని జ్యోతిష్య నిపుణులు సూచిస్తున్నారు.